హలో అండి, welcome to Cool Tarot Talks. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి చేంజెస్ని అయితే చూడగలుగుతారు, మిరాకిల్ చేంజెస్ని అయితే చూస్తారండి. నేను ప్రతిరోజు ఇదే చెప్తున్నాను, మీకు రెగ్యులర్గా అనిపించవచ్చు, కానీ ప్రతిరోజు ఎవరో ఒకరిలో మార్పు అనేది వస్తే ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి చేంజ్ అనేది చూస్తారు. అంటే దీన్ని తీసుకుని ఎవరైనా వారి లైఫ్లో అప్లై చేసుకుంటారు. అందరూ చూసే వాళ్ళందరిలోనూ అందరూ అప్లై చేసుకోలేకపోయినా మోటివేషన్గా తీసుకుని ఎవరు అప్లై చేసుకుంటారో వాళ్ళకైతే ఖచ్చితమైన రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ బిలీవ్ చేయడం, నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎంత నమ్ముతున్నారో అంతే యూనివర్స్ మీకు హెల్ప్ అనేది చేస్తుంది. నేను ఎందుకు ఇలా చెప్పగలుగుతున్నానంటే, నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం కానీ, మా లైఫ్లో ఇలాంటి మంచి చేంజెస్ వస్తున్నాయి అని చెప్పడం కానీ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే, ఈ రీడింగ్స్ చూడకముందు మేము ఇలా ఉన్నాము, చూసిన తర్వాత మా లైఫ్లో ఇలాంటి చేంజెస్ వస్తున్నాయి అని నెంబర్ ఆఫ్ మెసేజెస్ నాకు వాట్సాప్లో వస్తున్నాయండి. సో పర్సనల్ అవ్వడం వల్ల నేను వాటిని వేటిని కూడా మీకు చూపించడం కానీ, మీకు వాటిని వినిపించడం కానీ ఇట్లాంటివి నేను చేయట్లేదు. సో పబ్లిక్ ప్లాట్ఫామ్ అవ్వడం వలన ఎవరు పర్సనల్స్ని కూడా నేను రివీల్ చేయట్లేదు. కానీ అందరికీ కూడా ఇలాంటి మిరాకిల్ చేంజెస్ జరగాలని అయితే నేను యూనివర్స్ని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎవరు వద్దనుకుంటారండి? మన లైఫ్లో మంచి జరగాలంటే మనం వద్దనుకుంటామా? సో మీరందరూ కూడా అలాగనే మంచి హ్యాపీ మూమెంట్తో ఇప్పటి వరకు ఒకవేళ ఏదైనా మీ లైఫ్లో అంత సాటిస్ఫైగా మీకు లేకపోతే ఇక మీదట మీ లైఫ్లో మంచి టర్నింగ్స్ అనేవి జరగాలని కోరుకుంటూ యూనివర్స్ని మనమైతే రీడింగ్ స్టార్ట్ చేసేద్దామండి. సో రీడింగ్లోకి వెళ్ళే ముందు అందరికీ కూడా thank you so much అండి. సబ్స్క్రైబర్స్కి అండ్ ఛానల్ని ఫాలో అవుతూ రీడింగ్స్ అన్నిటిని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా, లైక్ చేస్తున్న వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి కూడా అందరికీ కూడా thank you, thank you so much అండి. సో పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది. డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. మీ ఎనర్జీస్ అన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. సో మనం తీయకుండానే యూనివర్స్ ఏదో చెప్పాలనుకుంటుంది. అందరూ కూడా చక్కగా ఇంట్రెస్టెడ్గా మీకేం కావాలి అని కోరుకుంటున్నారు, బట్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ దగ్గర నుంచి ఒక మంచి మెసేజెస్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా మీ లైఫ్లో అప్లై చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. మనం తీయకుండానే కార్డ్స్ అయితే యూనివర్స్ మనకి మెసేజ్ రూపంలో పంపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏముందంటే, మీ లైఫ్లో ఏదో బాధ కానీ, కష్టం కానీ, లేకపోతే నాకు పలానాది జరగట్లేదని ఎవరైతే చాలా చాలా, అంటే ఇక్కడ ఎందుకు ఇది చూపిస్తుందంటే, రీడింగ్స్ చూస్తున్న వాళ్ళలో ఎవరికో చాలామందికి అయి ఉండొచ్చు, లేకపోతే ఎవరికైనా అయి ఉండొచ్చు. ఎవరైతే యూనివర్స్తో కనెక్ట్ అవుతున్నారో, మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్నారో వాళ్ళ మనసులో ఇలాంటి పెయిన్ అనేది ఉందంట. ఆ పెయిన్ అసలు ముగిసిపోతుంది, మీ లైఫ్లో మిరాకిల్ చేంజెస్ వస్తాయి, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి చేంజెస్, మిరాకిల్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయంట. సో అది రిలేషన్షిప్ వైజ్ చూస్తే రిలేషన్షిప్లో, కెరియర్ వైజ్ చూస్తే కెరియర్లో, బిజినెస్, జాబ్, ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్, మీరు ఏది కోరుకుంటున్నారో వాటిలో, అంటే ఎవరో కొంతమంది కానీ లేకపోతే చూసే వ్యక్తుల్లో ఎవరైనా మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకున్న వాళ్ళు, మీరు యూనివర్స్తో కనెక్ట్ అయిన వాళ్ళు పెయిన్ ఫీల్ అవుతున్నారు. సో అట్లాంటి పెయిన్ ఇంకా ఉండదు మీ లైఫ్లో, చక్కగా మీ లైఫ్లో శుభారంభం అవుతుంది. అండ్ నెక్స్ట్ కార్డ్, ఇది కూడా యూనివర్స్ పంపించిన మెసేజ్ చూడకుండానే పడిపోయింది కదండి, చూసారు కదా మీరే. సో ఎలా ఉంటుందంటే గ్రోయింగ్ స్టేజ్ని చూస్తారంట. అంటే స్టెప్ బై స్టెప్ మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనొచ్చు, మీరు ఇంకా ఏదైతే ఎదగాలి అనుకుంటున్నారో ఆ ఎదుగుదల అనొచ్చు. చక్కగా గ్రోయింగ్ అంటే ఏంటండి, చిన్న మొక్క నుంచి చిన్న మొక్క మనం చిన్న ప్లాంట్ వేస్తే అది పెద్ద చెట్టు కింద మారితే మనం ఏమంటాం, మంచిగా ఎదిగింది అని. అట్లాంటి స్టేజ్కి మీరు వెళ్తారు. ఇంకా ఎలా ఉంటుందంటే కోఆపరేటివ్ అంతా కూడా మీకు యూనివర్స్ ఎప్పుడైతే మనకి కోఆపరేట్ చేస్తుందో, యూనివర్స్ ఎప్పుడైతే మనకి హెల్ప్ చేస్తుందో ఆటోమేటిక్గా యూనివర్స్లో ఉన్న ప్రతి పర్సన్, ప్రతి వస్తువు మనకి అనుకూలంగా మారడం మొదలవుతుందండి. అంటే మనకి మొత్తం అంతా కూడా యూనివర్స్లో పార్టే కదండి, మనం అందరం కూడా ఈ యూనివర్స్లో పార్టే. సో ఆ యూనివర్సే మనకి ఎప్పుడైతే విల్లింగ్గా మీకు నేను ఇది, నన్ను నమ్ముకున్నారు కాబట్టి, నాకు అడుగుతున్నారు కాబట్టి నేను ఇది ఇవ్వాలి అని అనుకుంటున్నప్పుడు మీకు చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా చాలా పాజిటివ్గా మారుతుంది అని చెప్తుంది. అది రిలేషన్షిప్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, ఏ విషయంలోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ మీకు ఎలా ఉండబోతుంది అంటేనంట, మీరు ఎదుగుదల, గ్రోయింగ్ అనేది చూస్తారు. చక్కగా డే బై డే గ్రో అనేది బాగా ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎదుగుతున్నప్పుడు మీ కోఆపరేషన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. జనాలు ఎవరైతే మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయారో వాళ్ళు వదిలేసేయండి, కానీ న్యూ పీపుల్ మీకు కోఆపరేట్ చేయడం కానీ, మీకు అన్ని విషయాలలోనూ అన్నింటిలోనూ కూడా చక్కగా మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. అండ్ మీరు ఏదైతే సక్సెస్ని పొందుతున్నారో దాన్ని అప్రిషియేషన్ కూడా జరుగుతుంది. అంటే మీ సక్సెస్ని అందరూ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా ఎంజాయ్ చేయగలుగుతారు, వావ్ సూపర్ అన్నట్లు. అండ్ ఇంకా సెలబ్రేషన్స్ జరుపుకోవడం ఇట్లాంటివన్నీ కూడా. సెలబ్రేషన్స్ ఎప్పుడు జరుపుకుంటామండి మనం? మంచిగా మనం ఏదైనా సక్సెస్ని సాధించినప్పుడు ఖచ్చితంగా మనం సెలబ్రేషన్స్ అనేది జరుపుకుంటాము అని యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి సెలబ్రేషన్స్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి. 2-3 డేస్లో మంచి చేంజెస్ అనేవి చూడబోతున్నారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి.
అండ్ ఇంకా ఏం చెప్తుందంటే the high priest స్టేజ్లో ఎలా అంటే మీరు ప్రతిదీ కూడా సీక్రెసీగా ఉంటారంట చక్కగా. అంటే ఏది చేస్తున్నా కూడా బయటికి ఎక్స్పోజ్ అయిపోవడం కానీ, మీరు ఎంత ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండమని చెప్తారు కదా పెద్దవాళ్ళు. అలా ఎంత ఎదుగుతున్నా కూడానండి మీరు మంచిగా చక్కగా ఒదిగి ఒదిగి ఉండడం, చక్కగా ప్రతి విషయాన్ని కూడా మనసులోనే పెట్టుకుని దాన్ని యాక్షన్ రూపంలో పెట్టడం, ఇట్లా ఒక మెచ్యూర్డ్ క్యారెక్టర్, అంటే ఒక డెవలప్ అయిన క్యారెక్టర్, చిన్నపిల్లల యాటిట్యూడ్తో కాదు, ఒక మెచ్యూర్డ్ క్యారెక్టర్ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మీకు ఉండడం అయితే జరుగుతుంది, మీరు ఉండడం అయితే జరుగుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయంట. ఎవరైతే బాధ పెయిన్ అనుకుని ఉంటున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా వాటన్నిటిని కూడా పక్కకు తోసేయండి, ఏమీ ఉండదు. మీ లైఫ్లో సూపర్ సూపర్ చేంజెస్ అనేవి చూడబోతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ మీరు లైక్ చేస్తున్న కొద్దీ రీడింగ్స్ అయితే మంచిగా ముందుకు వెళ్తాయండి, పుష్ అవుతాయి. అండ్ ఎందుకంటే ఛానల్ కూడా మంచిగా గ్రో అవుతుంది. అప్పుడు నేను ఇలాంటి మంచి మంచి రీడింగ్స్ నేను ఇంకా మీకు ఇవ్వగలుగుతాను. సో సపోర్ట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ యూనివర్స్ అయితే ఏం చెప్తుందంటే విక్టరీస్ అంట, అంటే విజయాలన్నీ కూడా. ఇప్పుడు నేనేం చెప్పాను, ఏదైతే ఫస్ట్ కాడే ఇచ్చేసింది, మీ లైఫ్లో మ్యాజికల్ మిరాకిల్ చేంజెస్ జరగబోతున్నాయి. ఏదైతే బాధ పెయిన్ ఉందో అది ఎండ్ అయిపోతుంది, మీరు అనుకున్న గ్రోయింగ్ మీకు స్టార్ట్ అవుతుంది. అండ్ కోఆపరేషన్ అనేది ఉంటుంది. అండ్ మీకు ఎలా అంటే మీరు ఒక మెచ్యూర్డ్ క్యారెక్టర్గా ఉండబోతున్నారు. అండ్ విక్టరీస్ ఏవైతే ఉన్నాయో అంటే విజయాలన్నీ కూడా మీ సొంతం అవ్వబోతున్నాయంట. అవి కూడా ఎలా ఉంటాయంటే స్టేబుల్గా ఉంటాయంట. అంటే ఏది కూడా అంటే విజయం వచ్చి ఈరోజు వస్తుంది రేపు పోతుంది అన్నట్లు కాకుండా మీరు స్ట్రాంగ్ అయిన మైండ్ సెట్తో ఎప్పుడైతే ఉన్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఇంకా అలాగ అదే లైఫ్లో అదే మెయింటైన్ చేయగలుగుతారు, అట్లానే మెయింటైన్ చేయగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో చాలా చాలా మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. అంటే రిలేషన్షిప్స్లో మీరు ఏదైతే ఇప్పటి వరకు నా రిలేషన్షిప్ బాగోలేదు, నాకు మంచిగా జరగట్లేదు, లేకపోతే నేను నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేశారు, లేకపోతే నాతో ఎవరు సరిగా ఉండట్లేదు, ఇట్లాంటివి ఏదైనా మీకు ఉంటే అవన్నీ అక్కడితో స్టాప్ అయిపోతాయి. మళ్ళీ మీకు మంచి కోఆపరేషన్ పీపుల్, మంచిగా మీ చుట్టూ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇట్లాంటివన్నీ జరుగుతాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఎంత చేస్తున్నా కూడా ఇక్కడంతా సక్సెస్ ఉంటుంది. సక్సెస్ ఉన్న దగ్గర కొన్ని కొన్ని మంది, అంటే అందరూ కాదండి, అందరూ మంచిగా కోఆపరేట్ చేసే పీపుల్ ఉంటారు, యాక్సెప్ట్ చేసే పీపుల్ ఉంటారు. కానీ కొన్ని మంది ఎలా ఉంటారంటే మీ యొక్క ఎదుగుదలని చూడలేక బాధపడిపోతూ ఉంటారంట. అంటే మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారు. మేబీ మిమ్మల్ని బాధ పెట్టి, పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టి మీకు దూరంగా ఉన్న వ్యక్తులు అవ్వచ్చు, లేకపోతే మీతో మంచిగా ఉంటూ మీరు మా వాళ్ళకంటే ముందుకు వెళ్ళిపోతారేమో అని భయపడే వ్యక్తులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఎలా ఉంటారంటేనంట మిమ్మల్ని స్పై చేస్తారంట, మిమ్మల్ని ఫాలో అవుతారంట. అంటే మీకు తెలియదు వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టు. ఇన్ కేస్ తెలిసినా కూడా మీరు వాళ్ళని పెద్దగా పట్టించుకోరు. కానీ వాళ్ళు మాత్రం మీ చుట్టూ ఏదైతే జరుగుతుందో దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీరు ఎలా వెళ్ళిపోతున్నారు, మీకు మీతో ఇంకా లేదు పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టిన మీ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని చుట్టూ మీకు ఏదో ఎక్స్క్యూజెస్ చెప్పడం, లేదు బిజినెస్లోని అనుకోండి, మీకు మిమ్మల్ని బాగా డౌన్ చేసి మీ బిజినెస్ సక్సెస్ అవ్వకుండా ఉండే వ్యక్తులు ఎవరైతే చూస్తారో, మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళు మళ్ళీ మీ వెనకాల వచ్చి మీకు ఏదైనా అపాలజీ చెప్పాలనుకోవడం, లేకపోతే మీకు ఏదైనా ఎక్స్క్యూజెస్ చెప్పడం, ఇట్లాంటివి చేస్తున్నప్పుడు మీరు మాత్రం వాళ్ళు అట్లా చేస్తూ ఉంటారు. మీరు మాత్రం ఎలా ఉంటారంటే చాలా మెచ్యూర్డ్గా ఉంటారు. ఎవరు ఏంటి అనేది మీకు తెలుసు. అట్లాంటి క్యారెక్టర్ మీరు డెవలప్ చేసుకోగలుగుతారు. ముందే చెప్పింది కదండి యూనివర్స్, మీరు స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. మనసులో ఏదనుకుంటున్నారో అది బయటకి చెప్పరు. చక్కగా ప్రతి విషయాన్ని కూడా డెసిషన్ తీసుకునేటప్పుడు చాలా తెలివిగా తీసుకుంటారు అని. సో మీరు అంత క్యారెక్టర్ అంత స్ట్రాంగ్ అయినప్పుడు మీరు ఎలా ఉంటారంటే, ఓకే ఏదైతే మీరు చెప్తున్నారో అది మీ దగ్గరే పెట్టుకోండి, నాకైతే ఇప్పుడు మీ మాటలు వినాల్సిన అవసరం లేదు అన్నట్లు మీరు తయారవుతారు. అట్లాంటి ఒక క్యారెక్టర్ని అయితే బిల్డ్ చేసుకుంటారు, మీరు అంత స్ట్రాంగ్ అవుతారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా జాబ్లో కూడా ఇంతేనండి. జాబ్లో మీతో పాటే ఉంటూ మిమ్మల్ని డౌన్ చేస్తూ మిమ్మల్ని బాధ పెడుతూ ఎవరైతే అలా ఉంటారో అట్లాంటి వాళ్ళను కూడా మీరు దూరం పెట్టడం, వాళ్ళ మీ వెనకతల లేదు లేదు అంటే ఎప్పుడైతే మీకు మంచి ఫేము నేము ఇట్లాంటివి వచ్చినాయో ఆబ్వియస్లీ మనం మంచిగా ఒక పొజిషన్కి వెళ్తున్నాం అన్నప్పుడు అందరూ మన వాళ్ళే అన్నట్లు చూపిస్తారు, మన చుట్టాలే అన్నట్లు చూపిస్తారు, మనకి ఇది కావాలి అంటే వీళ్ళు మా వాళ్ళే అని చూపిస్తారు. అదే మనం డౌన్లో ఉన్నాం అనుకో, వాళ్ళు ఎంత దగ్గర రిలేషన్స్ అయినా ఏం చెప్తారు, దగ్గరోళ్ళమే కానీ మరీ అంత దగ్గరోళ్ళేం కాదండి ఇట్లా చెప్తారు. అదే మన దగ్గర బాగా డబ్బు లేకపోతే పేరు ప్రఖ్యాతులు ఉంటే అప్పుడు ఎలా చెప్తారు వాళ్ళు, ఆ పలానా వ్యక్తి మాకు తెలిసిన వాళ్ళేనండి, మా చుట్టాలే, అంత దూరం వ్యక్తులైనా సరే దగ్గరగా చెప్పుకుంటారు. అది ప్రతి ఒక్కరికి సొసైటీలో జరుగుతున్నది. దీన్ని మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఎలా అర్థం చేసుకుంటారంటే మీ యొక్క ఎక్స్పీరియన్సెస్తో అర్థం చేసుకుంటారు అని యూనివర్స్ చెప్తుంది. అయితే ఈ చేంజెస్ అన్నీ మీ లైఫ్లో ఎలా వస్తాయని చెప్తుంది యూనివర్స్. ప్రతిదీ కూడా మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వండి, ఖచ్చితంగా ఇట్లాంటి చేంజెస్ ఇస్తాను, మీ లైఫ్ చేంజ్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. ఎప్పుడు కూడా చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మాకేం జరగట్లేదు, మీరు కూర్చున్న దగ్గరే కూర్చుంటే మీకేమీ జరగదండి. యూనివర్స్ ఇచ్చే అంటే యూనివర్స్ డెసిషన్ ఇస్తుంది, యూనివర్స్ మంచిగా ఇస్తుంది, అయితే జరుగుతుందా నేను ఇంట్లోనే కూర్చుంటే ఖచ్చితంగా జరగదు. మీరు బయటకు వెళ్ళాలి, మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే అది చెయ్యాలి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. మీరు ఒక మెట్టు వెళ్తూ ఉంటే యూనివర్స్ మీకు చక్కగా దానికి ఎక్కడానికి ఒక నిచ్చెనివ్వడము, లేకపోతే ఒక మంచి గ్రిప్ ఇవ్వడము, ఇట్లాంటివి చేస్తుంది. అంతేకాని కూర్చున్న దగ్గర ఉండి గాల్లో దీపం పెట్టేసి దేవుడా దేవుడా అంటే అది ఎలా కరెక్ట్ అవుతుంది? మనం చేతులు ఎప్పుడైతే అడ్డు పెడతామో దేవుడు కూడా మనకి హెల్ప్ చేస్తాడు. అలాగా మన వంతుగా మనం ఏదైతే చేస్తున్నామో అది చేసుకుంటూ వెళ్ళాలి అనేది యూనివర్సల్ లా అండి. అంతేగాని లేజీగా ఒక దగ్గర కూర్చొని నాకు అది జరగట్లేదు ఇది జరగట్లేదు అని బాధపడిపోతే నన్ను వాళ్ళు అలా అన్నారు వీళ్ళు అంటున్న వాళ్ళు అంటున్నట్టే ఉంటారు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్లో యూనివర్స్ హెల్ప్ అనేది ఇస్తుంది అని 100% చెప్తుంది. మ్యాజికల్ మిరాకిల్ చేంజెస్ అనేవి జరుగుతాయని కూడా చెప్పేస్తుంది. సో దీన్ని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకైతే లైఫ్ చాలా బాగుంటుందండి. అండ్ ఇంకా ఏం చేస్తున్నారంటే ఎలా ఉంటారంటే మీరు ఏ డెసిషన్ తీసుకున్నా అంటే ఎవరినైనా ఇప్పుడు ఆల్రెడీ చెప్పుకున్నాం, మీరు పడలేని వాళ్ళు లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, వాళ్ళు మీ వెంట పడుతున్నప్పుడు లేకపోతే మీ వెనకాల వస్తున్నప్పుడు మీకు ఎలా ఉంటుంది, వెనక్కి నెట్టేస్తారు. వాళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. అంటే మీకు ఆల్రెడీ అన్నీ తెలుసు కాబట్టి. కానీ మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకున్నప్పుడు మీరు అంటే అలాంటి డెసిషన్ ఎలా తీసుకుంటారని యూనివర్స్ చెప్తుంది, భయం లేకుండా తీసుకుంటారు, ఫియర్లెస్ అండ్ హోల్ హార్టెడ్. అంటే ఏ డెసిషన్ తీసుకున్నా, రిలేషన్షిప్ వైజ్ తీసుకున్నా, కెరియర్ వైజ్ తీసుకున్నా, జాబ్ వైజ్ తీసుకున్నా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో తీసుకున్నా, ఏ వైజ్ తీసుకున్నా మీరు హోల్ హార్టెడ్గా తీసుకుంటారు, ఫియర్లెస్గా ఉంటారంట. అంటే దేనికి ఇంకా నేను భయపడను, నేను మంచిగా నేను ఆలోచించుకుంటున్నాను, నా లైఫ్ గురించి నాకు తెలుసు, నేను తీసుకున్న డెసిషన్స్ కరెక్టు, నేను భయం అనేది లేదు, ఏ డెసిషన్ తీసుకున్నా నేను మనస్ఫూర్తిగా తీసుకున్నాను అన్న స్టేజ్లోకి మీరు వెళతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో జనాలు మిమ్మల్ని ఈ డెసిషన్స్ తీసుకుంటారు, మీరు స్ట్రాంగ్గా తీసుకుంటారు, మీరు హోల్ హార్టెడ్గా తీసుకుంటారని చెప్పేసుకున్నామా, నెక్స్ట్ డే ఏమిస్తుంది యూనివర్స్ చూడండి. ఇక్కడ ఎలా ఉంటుందంటేనంట, మీరు తీసుకున్న డెసిషన్ని మీరు హోల్ హార్టెడ్గా భయం లేకుండా మీరు తీసుకుంటే చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం మొదలు పెడతారంట. అంటే మీకు తెలుసు, మీకు ఫియర్ లేదు, మీ భయం లేనప్పుడు, మనం భయం లేనప్పుడు మనం ఎలా తీసుకుంటాం మంచి డెసిషన్స్, మన లైఫ్కి సంబంధించి డేరింగ్ డెసిషన్స్ తీసుకుంటాం. ఆ డేరింగ్ డెసిషన్స్ మనకు నచ్చుతాయి కానీ చుట్టూ ఉన్న వాళ్ళకి నచ్చాలని లేదు కదండి. ఇన్ కేస్ మనకు బాగా వెల్ విషర్స్ మన పేరెంట్సే, వాళ్ళు కూడా ఒక్కొక్కసారి మనం తీసుకున్న డెసిషన్స్ని అమ్మో ఇది ఇలా ఉంటే ఏదైనా రాంగ్ అయిపోతుందేమో, లేకపోతే ఇలా భయమేమో, నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకోకూడదేమో, నువ్వు ఎంత నిర్ణయించుకున్నా అది తప్పేమో, లేకపోతే అది అట్లా ముందుకెళ్తుంది అన్నట్లు కొంత మనకి చెప్తా ఉంటారు. అట్లాగే మీరు మిమ్మల్ని ఏం చేస్తారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు వాళ్ళ చెప్పే మాటలకు కానీ, వాళ్ళ ఏదైనా మీకు ఎందుకు ఇలాంటి డెసిషన్స్ తీసేసుకుంటున్నావు, నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చేస్తుంది, ఇట్లా చెప్తూ ఉంటారు. అట్లాంటప్పుడు మీరు కొంత కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంపేషెంట్ అయ్యి ఎందుకు నన్ను ఇలా మోటివేట్ చేస్తున్నారు, నా లైఫ్ బాగానే ఉంది కదా, నేను ముందుకు వెళ్తున్నాను కదా అన్నట్లు మీరు ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని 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 సిచ్యువేషన్స్లో కొంత కన్ఫ్యూజన్ అనేది జరుగుతుంది, కొంత ఇంపేషెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అట్లాంటప్పుడు కూడా మీరు స్ట్రాంగ్గా ఉండండి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే ఏది అవుతారు, కన్ఫ్యూజన్ అవుతారు, ఇంపేషెంట్ అవుతారు, బట్ ఫైనల్గా మీరు ఎలా ఉంటారంటే మీ ఎమోషనల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో, మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, లేకపోతే ఏదైతే మీకు మంచి జాబ్ అనిపిస్తుందో, లేకపోతే మీ లైఫ్కి మంచి డెసిషన్ అనిపిస్తుందో, దాన్ని మీరు చాలా చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా, ప్రేమతో మీరు దాన్ని యాక్సెప్ట్ చేయగలుగుతారంట. అట్లాంటి మైండ్ సెట్ మీలో డెవలప్ అవుతుంది. అంటే మిమ్మల్ని ఇంపేషెంట్ చేసిన వాళ్ళు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసిన వాళ్ళు, మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేది వింటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచించడంలో మీరు కన్ఫ్యూజ్ అవుతారు. అయినా కూడా ఫైనల్ డెసిషన్ తీసుకునేటప్పుడు ఫైనల్గా మీరు ఏదైతే చేస్తున్నారో అప్పుడు చాలా చాలా మీరు ఎమోషనల్ నీడ్స్ అన్నిటినీ కవర్ చేసుకుంటూ మీరు డెసిషన్ తీసుకుంటారు. అదేవిధంగా హ్యాపీగా కూడా ఉండగలుగుతారు అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎవరైతే పాస్ట్లో విడిపోయిన వాళ్ళు కానీ, లేకపోతే మిమ్మల్ని నుంచి మీ ఫ్రెండ్షిప్లో కానీ మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు కానీ, లేదా ఏదైనా చిన్న మనస్పర్ధలు జరిగి, లేకపోతే ఏదైనా విషయాలలో దూరమైన ఇలాంటివి ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఎమోషనల్ నీడ్స్ అని ముందే చెప్పింది. అండ్ ఎమోషనల్ బాండింగ్ అనేది కూడా జరుగుతుంది. మీరు ఇష్టపడే వ్యక్తులు, మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు, లేదా మీరు ఇష్టపడే జాబు, మీరు నచ్చుకునే జాబు, లేకపోతే మీరు నచ్చుకునే బిజినెస్, లేకపోతే మీరు నచ్చే కెరియరు, ఇట్లా మీరు దేనికైతే బాగా ప్రేమ ఇస్తారో, ఏదైతే నాకు లైఫ్లో కావాలి అనుకుంటారో అది మీ లైఫ్లోకి వస్తుంది. దాంతో మీరు చాలా చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. అట్లాంటి చేంజెస్ అనేవి జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ కొన్ని ఇంకా ఎట్లా చెప్తుందంటే మీరు డెసిషన్స్ తీసుకున్నప్పుడు కొంతమందికి, అంటే కొంతమంది ఉంటారు కదండి, మీకు నచ్చిన డెసిషన్స్ మీరు తీసుకుంటూ వెళ్ళినప్పుడు కొంతమంది హట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంట. కొంతమంది ఎలా ఉంటారంటే అన్ఫేర్గా ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో కానీ, మీ కెరియర్లో కానీ, మీ జాబ్లో కానీ, అంటే వాళ్ళు మంచిగానే ఉన్నట్లు ఉంటారు కానీ అట్లాంటి అన్ఫేర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ నుంచి దూరం అవుతారు. అంటే మీకు అవసరం లేని, అక్కర్లేని పర్సన్స్, అంటే వాళ్ళు యాక్చువల్గా మీతో ఉంటారు కానీ మీ వెల్ విషర్స్ కాదు. మీకు మంచి మాటలు చెప్తూ ఉంటారు కానీ మీ యొక్క సపోర్ట్ని వాళ్ళు కోరుకోరు. మీకు సపోర్ట్ చేద్దామని కానీ లేదా మీ సక్సెస్ని కానీ వాళ్ళు చూడాలి అనుకోరు, బయటికి మాత్రమే నటిస్తూ ఉంటారు. ఇట్లాంటి అన్ఫేర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ప్రతి డెసిషన్ని అపోజ్ చేయడం మొదలు పెడతారంట. అంటే మీకు అది హ్యాపీనెస్ ఇచ్చేస్తుంది. మీ డెసిషన్స్ రీయూనియన్స్ జరుగుతాయి, లేకపోతే మీకు నచ్చిన జాబ్కి వెళ్ళిపోతారు, మీ నచ్చిన కెరియర్ వెళ్ళిపోతారు. ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు అట్లాంటి ఎవరైతే ఆ అన్ఫేర్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి, మీ మైండ్ని డిస్టర్బ్ చేయడానికి చూస్తారంట. సో అట్లాంటప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నప్పుడే మీరు ఇంకా ఈ వీళ్ళతో ఉంటే నాకు ఇంకా డిస్టర్బెన్స్, లేకపోతే ఈ పర్సన్ ఇలాంటి వాళ్ళు అని తెలుసుకుని వాళ్ళని మీ లైఫ్ నుంచి పక్కకు పంపించేయడం, వాళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకుని పక్కన పెట్టడం, ఇట్లాంటివన్నీ మీ లైఫ్లో ఏది మీకు మంచిదో అది ఉంటుంది, ఏది మీకు చెడ్డదో అది వెళ్ళిపోతుంది అని యూనివర్స్ చెప్తుందండి. ఇక్కడ మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏది మీకు మీరు కోరుకున్నది కాదు, ఏది మీకు మంచిదవుతుందో అది మీ లైఫ్లో జరుగుతుంది, ఏది మీకు మంచి చెయ్యట్లేదో అది మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతుంది అని యూనివర్స్ చెప్తుందండి. సో ఇట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారండి. ఎవరైనా వాట్సాప్ గ్రూప్, కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది. అండ్ నేను మేనిఫెస్టేషన్స్ చెప్తున్నాను కదా, అవి కూడా దాంట్లో పోస్ట్ చేస్తాను. లైవ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. సో ఇంకా యూనివర్స్ ఏం ప్లాన్ చేస్తుంది మీకోసం అంటే, మీకు ఒక స్టడీగా, అంటే ఒక స్టేబుల్ అయిన ఒక ఫ్యామిలీ లైఫ్, మంచి ఫ్లవర్ నరిషింగ్తో ఉండే, అంటే మంచి అనుబంధాలు, మంచి సత్సంబంధాలు, మంచి రిలేషన్స్, మీ హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో అది అలాంటి ఒక అట్మాస్ఫియర్ని మీకు క్రియేట్ చేస్తాను, అలాంటి అట్మాస్ఫియర్ మీ లైఫ్లో క్రియేట్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుందండి. అంటే ఎవరైతే నాకు మంచి జాబ్ రావట్లేదు, లేకపోతే మంచిగా హ్యాపీగా జాబ్ ఉన్న చోట అందరూ కోఆపరేటివ్గా లేరు, లేదా బిజినెస్ చేసే చోట అందరూ కోఆపరేటివ్గా లేరు, లేదా బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు, ఇట్లా ఎవరైతే, లేదా రిలేషన్షిప్లో నాకు ఇంకా మంచిగా రిలేషన్షిప్ ఉండాలి, ఒక ఫ్యామిలీ లైఫ్ బాండింగ్, చిల్డ్రన్, లేకపోతే మంచిగా ఇంకా మంచి ఒక ఇల్లు కట్టుకుని నా పిల్లలు, లేకపోతే నా ఫ్యామిలీతో ఇట్లా ఉండాలి అని ఎవరికైతే మంచిగా అనిపిస్తుందో అలాంటి స్టేబుల్ అయిన రిలేషన్షిప్స్లో అయితే అలాగా, జాబ్లో అయితే ఇలాగ, కెరియర్లో మీకు ఏది కావాలో, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడానండి, మీరు ఇన్వెస్ట్ చేసిన మనీ ఏదైతే ఉందో అది డబుల్ త్రిబుల్ అవ్వడం, మీకు మంచి స్టెబిలిటీని ఇవ్వడం, దానివల్ల మీకు హ్యాపీనెస్ రావడం, ఇట్లా అన్నమాట. మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి. అలాంటి స్టేబుల్ అయిన ఒక నరిషింగ్తో, అంటే ఒక మంచి హ్యాపీనెస్ అనేది, హ్యాపీ మూమెంట్స్ అనేది మీ లైఫ్లో రాబోతున్నాయి. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుంది అండ్ అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.